అరు, అరూ, ఏ అక్షరాలతో సరళ పదాలు. అరు, అరూ, ఏ అక్షరాలతో సరళ పదాలు చదవడం, రాయడం నేర్చుకుందాం. అరు, రుణం, రు నం, రుణం. అనా పక్కన పూర్ణం పెడితే నం, రుణం. తర్వాత రూక, రు రూ క, రూక. తర్వాత అరు, అరుతో అయింది. ఇప్పుడు ఏ అక్షరంతో సరళ పదాలు. యదా, ఏ the, యదా. ఎర, ఏ ర, ఎర. ఎలా, ఏ లా, ఎలా. ఎడ, ఏ డ, ఎడ. ఎండ, ఏ ఏ పక్కన పూర్ణం పెడితే ఎం డ, ఎండ. ఎంత, ఏ ఏ పక్కన పూర్ణం పెడితే ఎం త, ఎంత. ఎచట, ఏ చ ట, ఎచట. ఎడమ, ఏ డ మ, ఎడమ. ఎదర, ఏ the ర, ఎదర. ఎసర, ఏ స ర, ఎసర. ఎకరం, ఏ క ర, రా పక్కన పూర్ణం పెడితే రం, ఎకరం. ఎగరటం, ఏ గ ర టం, టా పక్కన పూర్ణం పెడితే టం, ఎగరటం. ఎదగడం. ఏ ద గ డ, డా పక్కన పూర్ణం పెడితే డం, ఎదగడం. రు రుణం. రు నా పక్కనే పూర్ణం పెడితే నం, రుణం. రు రూక. ఎద ఏ ద ఎద. ఎర ఏ ర ఎర. ఎల ఏ ల ఎల. ఎడ ఏ డ ఎడ. ఎండ. ఎం ఏ పక్కన పూర్ణం పెడితే ఎం డ ఎండ. ఎంత ఎం త ఎంత. ఎచట ఏ చ ట ఎచట. ఎడమ ఏ డ మ ఎడమ. ఎదర ఏ ద ర ఎదర. ఎసర ఏ స ర ఎసర. ఎకరం ఏ క రం, రా పక్కన పూర్ణం పెడితే రం, ఎకరం. ఎగరటం ఏ గ ర టం, టా పక్కన పూర్ణం పెడితే టం, ఎగరటం. ఎదగడం ఏ ద గ డం, డా పక్కన పూర్ణం పెడితే డం, ఎదగడం.